వ్యాపారం చేయడానికి ఉండవలసిన ముఖ్య లక్షణం వివరించే ఉపనిషత్ కథ ఇది. పూర్వం మగధ దేశంలో ఒక వితంతువు తన బిడ్డతో జీవనం సాగిస్తూ ఉండేది. ఆ బాలుడు తన గ్రామంలో చదువు పూర్తయిన తర్వాత మరింత చదువుకొనుటకు గురువుల ఆశ్రమాలకు వెడతానని తల్లిని అడిగాడు. దీనికి ఆ తల్లి, నాయనా, మనకు ఆ శక్తి లేదు. మన ఊరి షావుకారి గారి వద్దకు వెళ్ళు, మన పరిస్థితి చెప్పు. అప్పుడు వారు ఎంతో కొంత సాయం చేస్తారు. వారి హస్తవాసి చాలా మంచిది. దానితో నీవు ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకో అని సలహా ఇచ్చింది. దానితో ఆ బాలుడు ఆ వైశ్య ప్రముఖుడి ఇంటికి వెళ్ళి తన గురించి చెప్పి, ఏదైనా వ్యాపారం చేసుకుంటాను, మీకు తోచినది ఇవ్వండి అని అర్థించాడు. ఇంతలో షావుకారు గారి ఇంటి పనివాడు ఓ ఎలుకను తెస్తున్నాడు. షావుకారు గారు ఆ చచ్చిన ఎలుకను ఈ బాలుడికి ఇచ్చెను. ఆ బాలుడు ఆ ఎలుకను తీసుకొని దీనంగా ఆలోచిస్తూ వెళుతుండగా మార్గమధ్యంలో ఓ చిల్లర కొట్టు వారి పిల్లి తటాలున వచ్చి ఆ ఎలుకను నోట కరుచుకుని వెళ్ళిపోయింది. ఈ బాలుడు ఆ పిల్లి వెనకాలే వెళ్ళగా ఆ పిల్లి ఒక చిల్లర కొట్టులోకి వెళ్ళింది. అది చూసిన కొట్టు యజమాని, నాయన, నా కొట్టులో ఎలుకల బెడద ఎక్కువ, అందువలన పిల్లిని పెంచుతున్నాను. అది నీ ఎలుకను కూడా తీసుకుని పోయింది, ఏమీ అనుకోవద్దు. ఇదిగో ఈ దోసెడు శనగలు తీసుకుని వెళ్ళు అని ఆ యజమాని దోసెడు శనగలు ఆ బాలకునికి ఇచ్చాడు. ఆ బాలుడు ఆ శనగలు నానబెట్టి మరుసటి రోజు మధ్యాహ్నానికి తాలింపు వేసి ఓ గిన్నెలో శనగలు, మరో బిందెలో నీళ్లు, కొన్ని అరిటాకులు తీసుకుని ఊరి చివరకు వచ్చాడు. ప్రతిరోజు ఉదయం కొంతమంది ఆ ఊరివారు అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి ఊర్లో అమ్ముకొని జీవనం సాగిస్తారు. ఈ బాలుడు అలా కట్టెల కోసం వెళ్ళి వచ్చేవారందరినీ ఆపి ఆ కట్టెల మోపు దించి వారికి అరటి ఆకులు కొన్ని శనగలు ఇచ్చి మంచినీరు అందించడం ప్రారంభించాడు. వారు, ఓ బాలక, మా వద్ద డబ్బులు లేవు అనగా, అయ్యా, నేను డబ్బుల కోసం మీకు ఇవ్వటం లేదు. ముందు శనగలు తిని మంచినీరు త్రాగండి. అప్పుడు మీకు కొంత శక్తి వస్తుంది. అటుపైన నిదానంగా ఊర్లోకి వెళ్ళి మంచి ధరకు కట్టెలు అమ్ముకోవచ్చు అన్నాడు. ఆ బాలకుని మాటలకు సంతోషించి అందరూ శనగలు తిని మంచినీరు త్రాగిన పిదప, బాలక, మా వద్ద డబ్బులు లేవు కానీ